Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టమాటో రైస్ లంచ్ బాక్స్లోకి పెట్టడానికి చాలా బాగుంటుంది. మరి లంచ్ బాక్స్లోకి రైస్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే క్విక్గా అయిపోవాలి, అలాగే టేస్ట్ కూడా బాగుండాలన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ టమాటో రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 లవంగాలు, 3 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్కను వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని ఈ కరివేపాకుని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఒక కప్పు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉడికించుకొని పెట్టుకున్న ఒక కప్పు అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని ఈ అన్నమంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నానంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో అన్నాన్ని మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నమంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రైస్ రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా రైస్ త్వరగా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటా రైస్ లంచ్ బాక్స్లోకి కాకుండా మిగిలిపోయిన అన్నంతోని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటా రైస్లోకి రైతాతో తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్ టేస్టీ టమాటా రైస్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో ఆలూ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఆలూ రైసు పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ఆలూ రైస్ని ప్రిపేర్ చేసుకున్నానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ టేస్టీ ఆలూ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు బంగాళాదుంపల్ని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బంగాళాదుంపలు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా ఫ్రై అయ్యే విధంగా కాకుండా ఒక 60-70% వరకు ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇలా బంగాళదుంపల్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లోకి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 3 లవంగాలు, ఒక 3 యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను షాజీరాని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డ, క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆలుగడ్డలకి బాగా పట్టే విధంగా ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న ఒక పెద్ద కప్పు అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత అన్నం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నం మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఈ అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇందులో ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆలూ రైసు రైతాతో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ ఆలూ రైస్లోకి మనము రైతాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేయండి. ఒక కప్పు ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగులో గడ్డలు లాంటివి ఏమీ లేకుండా ఇలా మెత్తగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు అంతా కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా క్యారెట్ తురుముని వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రైతా కూడా రెడీ అయిపోయింది. ఈ రైతాతోని మనము ఆలు రైస్ని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ సింపుల్ టేస్టీ ఆలు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. Hello friends, welcome back to Shashi Vantashala. ఈరోజు వీడియోలో మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెంతికూర రైస్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం ఏం పట్టదు. మరి ఈ సింపుల్ టేస్టీ మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు బీన్స్ ముక్కలు, ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు, ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా మరీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదండి. వీటిని ఒక 60-70% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పావు కప్పు టమాటా ముక్కలు, అలాగే ఒక అరకప్పు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా అయ్యేంత వరకు కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 కప్పుల మెంతికూర ఆకుని వేసుకోవాలి. ఇలా మెంతికూర ఆకు వేసుకున్న తర్వాత మెంతికూర ఆకంతా కూడా మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే మెంతికూర ఆకంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూను గరం మసాలాని కూడా వేసుకొని వీటన్నిటిని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద కప్పు మనం ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఈ అన్నం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నమంతా కూడా ఈ మెంతికూర ఆకులో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే మనకి మెంతికూర రైస్ అనేది రెడీ అయిపోయిందండి. కావాలంటే ఇందులో మనము ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఈ మెంతికూర రైస్ని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మెంతికూర రైస్ని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ మెంతికూర రైస్ని లంచ్ బాక్స్లోకి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ టేస్టీ మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి ఈ సింపుల్ టేస్టీ మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Hello friends, welcome back to Shashi Vantashala. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ సింపుల్ టేస్టీ వెజిటేబుల్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లో కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు చిన్న ముక్కలు కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఒక పావు కప్పు బీన్స్ ముక్కలు, అలాగే పావు కప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఈ కూరగాయ ముక్కలు అన్నిటినీ కూడా మరీ మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదండి. వీటిని ఒక 60-70% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ పచ్చి బఠానీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కలన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న ఒక పెద్ద కప్పు అన్నాన్ని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూను గరం మసాలా, అలాగే 1 టీ స్పూను చికెన్ మసాలాని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూను సోయా సాస్ను వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. కావాలి అంటే ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న వెజిటేబుల్ రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. ఇలా సింపుల్గా టేస్టీగా వెజిటేబుల్ రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లోకి పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.